హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు లాస్ట్ వీడియో అండి. ఈ రోజు అయితే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే మీకు ఏ ఖాళీ లేకుండా, నాకు కూడా ఖాళీ లేకుండా బెస్ట్ కలెక్షన్ అయితే చూపించడం జరిగింది కదా. సో ఈ రోజుకి క్లియరెన్స్ సేల్లో మనకి క్లియరెన్స్ సేల్ కాదు, ఫెస్టివల్ సేల్లో లాస్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేటికి మంచి పింక్ కలర్ గోల్డ్ వీవింగ్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి అవుట్ఫిట్ ఈ మాదిరి ఉంటుంది. సో ప్యూర్ బెనారసి కడి జార్జెట్ అండి. చెప్పాను కదా మీకు 25 తీసుకున్న ఇదే క్వాలిటీ అండి, 1500లో తీసుకున్న ఇదే క్వాలిటీ. చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినటువంటి ఫ్యాబ్రిక్ అండి. యాక్చువల్గా ఇవన్నీ 1499 పెట్టవలసిన ఫ్యాబ్రిక్. రేపు మళ్ళీ నేను వీడియో పెడితే ఖచ్చితంగా 1499 100% పెడతానండి. ఎందుకు అంటే టుడే ఏదన్నా స్పెషల్ ఉండాలి కాబట్టి మీకోసం బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది రీజనబుల్ ప్రైజెస్లో అయితే సేలింగ్ అయితే అవుతుంది. అండ్ ఈరోజు గివ్ అవే విన్నర్కి ఇచ్చేటటువంటి శారీ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి బుకింగ్స్లోంచి తీసిన విన్నర్కి ఇచ్చేటటువంటి శారీ అండి. అదేవిధంగా కామెంట్ పిక్కర్స్లోంచి తీసే వాళ్ళకి కూడా ఒక బ్యూటిఫుల్ శారీ అనేది ఉంది. కామెంట్ పిక్కర్ నుంచి తీసే వాళ్ళకి ఇదిగోండి ఈ శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి గివ్ అవేకి ఒక శారీ, టోటల్ 2 శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా లైక్ నెంబర్ అని మెన్షన్ చేయండి. ఏ వీడియో నుంచి తీస్తానో కానీ ఏదో ఒక వీడియోలో అయితే కన్ఫర్మ్ అయితే తీయడం జరుగుతుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. యాక్చువల్గా ఇవన్నీ 1500 పెట్టవలసిన శారీస్. మళ్ళీ చెప్తున్నానండి, రేపు పెట్టినప్పుడు అదిగోండి మొన్న 1499 పెట్టారు, సారీ 1399కే పెట్టారు కదా అని సాధ్యమైనంత వరకు రీజనబుల్గానే సేలింగ్ చేస్తానండి. అదొక్కటి నా తరపు నుంచి రిక్వెస్ట్. మోస్ట్లీ రీజనబుల్గానే సేల్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఏంటి అంటే దీనికి నాకే చాలా తక్కువ ప్రాఫిట్, అసలు అది కూడా లేకుండా పెట్టడం మాత్రమే ఈ video. Only for the price of 1399 అండి. అది కూడా ఈ స్టాక్ ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో ఇప్పుడు ఉన్నంత వరకు మాత్రమే. రేపు మళ్ళీ ఎప్పుడైనా 2 రోజుల్లో మళ్ళీ మేము స్టాక్కి వెళ్తామా, ఏదైనా స్టాక్ వచ్చిందనుకోండి మళ్ళీ మేము తప్పకుండా పెట్టాలి. అప్పుడు పెట్టినప్పుడు తప్పదు మరి. ఒక 100 రూపాయల కన్నా ఎక్కువేం పెరగదులేండి మోస్ట్లీ, కానీ మీకు చెప్తున్నాను కాబట్టి వివరం చెప్తున్నాను. సో ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి 1399 అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసుకోండి. లెమన్ ఎల్లో కలర్, అన్నీ కూడా సిల్వర్ జరీ అండి, నీమ్ జరీలు గట్రా కాదు, సిల్వర్ జరీ బాగుంటుంది. జరీ అనేది సాఫ్ట్గానే ఉంటుంది. పేస్టల్ కలర్స్ అండి అన్నీ కూడాను అవైలబిలిటీ ఉన్న వరకు చూపిస్తాము. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చరికి గోల్డ్ జరీ అండి. Only for the price of 1399 మాత్రమే. అది కూడా ఈ రోజు ఆఫర్ మాత్రమేనండి. టుడే ఆఫర్లో మాత్రమే ఈ ప్రైజెస్కి వస్తాయి. అవైలబిలిటీ కొన్నే ఉన్నాయి, అది చూపిస్తున్నాను. మళ్ళీ రేపు ఎప్పుడైనా కొత్త స్టాక్ వస్తే మొన్న మీరు ఈ రేటుకే ఇచ్చారు కదా అని అంటారని ముందుగా చెప్పడం జరుగుతుందండి. సో ఈ వీడియో వరకు చూసేసేయండి. అదేవిధంగా మీకు గివ్ అవే గిఫ్ట్ ఉంది కదా, గివ్ అవే తీస్తాము. అదేవిధంగా ఈ వీడియో తర్వాత వచ్చేటప్పటికి మీకు మోస్ట్లీ ఏ టైం అయినా సరే ఈరోజు షార్ట్స్లో అయినా పెడతానండి. సో బుకింగ్స్ వాళ్ళని ఏదైనా కూడా షార్ట్స్లో అయినా పెడతాను. ఈ ఒక్క రోజుకి మాత్రమే. నైట్ లోపల ఎన్ని ఆర్డర్స్ వస్తే అంతమంది నేమ్స్ రాస్తాను. ఆల్మోస్ట్ ఇందాకటి కూడా రాస్తాను, ఇందాకటి వీడియోలో కూడా రాయడం అయితే అయిపోయింది.
ఇక ఏమన్నా అడపదడప ఈ వీడియో వస్తే మాత్రం అవే బ్యాలెన్స్ ఉంటాయి. అవి కూడా నేను ఖచ్చితంగా మీకు నైట్ 9 లోపల తీసేసి పెట్టడం అయితే జరుగుతుంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేప్పటికి only for the price of 1399 మాత్రమేనండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. బాటిల్ గ్రీన్ కలర్ అల్టిమేట్ ఉంటుంది అనమాట ఈ శారీ వేర్ చేస్తే. ఎల్లో కలర్ బ్లౌజ్తో పేర్ చేయండి, చాలా బాగుంటుంది శారీ. ఇది పేస్టల్ కలర్ అండి. గివ్ అవే గిఫ్ట్ ఇస్తామన్నాం కదా, ఆ శారీనే. లుక్ వైజ్ చాలా బాగుంది శారీ, కలర్ కూడా బాగుంది. ఇది కూడా పేస్టల్ కలరేనండి. చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. అతి చిన్న సూక్ష్మ లోపాలలో వచ్చినటువంటి శారీస్ అండి, ఫ్రెష్లు కాదు, ఫ్రెష్ మిక్స్లు అనమాట ఇవన్నీ. సో చిన్న చిన్న మిస్టేక్స్, ఎక్కడైనా చిన్న హోల్ ఉన్నా సర్దుకోవాలండి, తప్పదు. మిస్టేక్ శారీస్ కాబట్టి మేము చెప్పే మీకు సేలింగ్ అయితే చేస్తున్నాము, దాచిపెట్టి సేలింగ్ అయితే చేయటం లేదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకుని వాంటింగ్ ఉన్న వాళ్ళే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ మంచి సపోటా కలర్ ఉంది, ఆనియన్ కలర్ ఉంది, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో బెస్ట్ కలెక్షన్, బెస్ట్ ప్రైజ్లు అయితే వస్తున్నాయండి, అసలుకి మిస్ చేసుకోవద్దు. అరే అది ఎవరు ఆ గ్రీన్ గోల్డ్ వివింగ్ ఇది అంటే నాకు కింద ఉల్లి పొట్టు కలర్ కూడా నాకు చేంజ్ చేస్తాను. ఆ గ్రే కూడా గ్రే. సో ఇందాక మన గ్రీన్కి సిల్వర్ చూసాం కదండి, ఇది గ్రీన్కి గోల్డ్. మీరు ఏదైనా ఎల్లో బ్లౌజ్తో పేర్ చేస్తే చాలా బాగుంటుంది శారీ. అండ్ అదేవిధంగా మంచి గ్రే కలర్ అండి. సో బ్యూటిఫుల్ గ్రే కలర్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం బాగుంది. ఇదే శారీకి ఒక ఆమె మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసుకుందండి. గ్రూప్లో పోస్ట్ చేశాను, ఎవరన్నా కావాలంటే నన్ను అడిగితే ఫోటో షేర్ చేస్తానండి. ఈ కడీ జార్జెట్కి మేడం చాలా బాగా డిజైన్ చేసుకున్నారనమాట, చాలా బాగుంది. ఆమె ఒక్క శారీ వల్ల నాకు 25 శారీస్ ఆమె తరపు నుంచి ఆర్డర్ వచ్చిందంటే చూడండి ఎంత బాగా డిజైన్ చేసుకున్నారని. సో బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ prices అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేయండి. సో ఈ రోజు కలెక్షన్లో ఇదే ఇక లాస్ట్ వీడియో, అండ్ ఆఫర్లో కూడా లాస్ట్ వీడియో ఇదే అన్నమాట. సో బెస్ట్ బెస్ట్ కలెక్షన్ అండి, రీజనబుల్ ప్రైజెస్లో only for the price of 1399. Limited పీసెసే ఉన్నాయి. ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తానండి, దాచేది కూడా ఏం లేదు. ఇక ఏమన్నా కొత్త కలెక్షన్ వస్తే మాత్రం చెప్పలేము. సో కొత్త కలెక్షన్ వస్తే మాత్రం చెప్పలేను కానీ మేబీ. సో ఈ కలెక్షన్ అయితే ఇక్కడితో last, 1399, all over India free shipping.